Hi, welcome to Maax TV. ఈ రోజు స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ విశ్వక్ సేన్ గారు. నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఎలా ఉన్నారండి?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
ఎక్సలెంట్ అండి, ఫైన్.
సార్, ఇప్పుడు మొబైల్ నెంబర్ 10 డిజిట్స్ యాడ్ చేస్తే ఏ నెంబర్ ఉండకూడదు, ఏ నెంబర్ ఉండడం వల్ల ఆ మనిషికి డేంజర్?
ఎస్, మనం గతంలో మొబైల్ నెంబర్ సిరీస్ గురించి చెప్పుకున్నాం. అంటే మొబైల్ నెంబర్లో ఉండే పిల్లర్ నెంబర్స్ ఏంటి, ఎండింగ్లో ఏ నెంబర్స్ ఉండకూడదు, ఏ నెంబర్స్ ఉండాలో చెప్పాం. ముఖ్యంగా ఎవరైనా చూడండి, మొబైల్ నెంబర్ వాడేటప్పుడు 5 పిల్లర్ నెంబర్స్ ఉండాలి. 1, 4, 5, 6, 9. 1 నంబర్ అనేది మనకు లీడర్షిప్ క్వాలిటీని ఇస్తుంది. ప్లస్ ఎక్కడైనా మనం వర్క్ చేస్తున్నా కూడా ఒక మంచి అథారిటీ నేచర్ని ఇస్తుంది. అదేవిధంగా 5 నంబర్ అనేది కమ్యూనికేషన్ స్కిల్స్ అండి. మీరు ఏ రంగంలో రాణించాలనుకున్నా, మీ చుట్టూ ఉండే కొలీగ్స్తో బిజినెస్ మీరు సరిగా చేయాలనుకున్నా కూడా మీ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. చాలా మంది దగ్గర చాలా టాలెంట్ ఉంటుంది, కానీ కమ్యూనికేషన్స్ చేయలేరు వాళ్ళు, కాబట్టి సక్సెస్ కాలేరు. కాబట్టి మీ మొబైల్లో కూడా 5 నంబర్ ఉంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, బిజినెస్ చాలా బాగా చేయగలుగుతారు. అదేవిధంగా 4 నంబర్ అనేది మనీ నంబర్ అండి. మీ లైఫ్లోకి మీరు మనీని ఎక్కువగా అట్రాక్ట్ చేయాలి, సేవింగ్స్ ఎక్కువగా ఉండాలంటే 4 నంబర్ కూడా ఉండాలి. అదేవిధంగా 6 నంబర్, 6 నంబర్ అంటేనే లగ్జరీ నంబర్ అండి. చాలామంది లైఫ్ లాంగ్ కష్టపడాలని ఎవరు కోరుకోరండి. లైఫ్లో ఏదో ఒక దశలో లగ్జరీ లైఫ్ని లీడ్ చేయాలని అనుకుంటారు. డబ్బు కావచ్చు, సంపద కావచ్చు, సమృద్ధి కావచ్చు, మీరు కావాలనుకుంటున్న అందమైన కారు, బంగ్లా, ఇల్లు అన్నీ 6 నంబర్ ద్వారానే వస్తాయి. 6 is luxury number కాబట్టి 6 నంబర్ కూడా ఉండాలి. వీటితో పాటు 9 నంబర్ కూడా ఉండాలి. 1, 4, 5, 6, 9. 9 అనేది మీలో ధైర్యాన్ని ఇస్తుంది. చాలామంది ఏదైనా ఒక వర్క్ చేయాలంటే భయపడుతూ ఉంటారు, కానీ ఆ భయాన్ని తీసేసి మీకు ధైర్యంగా ముందుకు నడిపించే number number 9. Number 9 is a universal highest frequency number కాబట్టి 9 నంబర్ ఉండడం ద్వారా మీకు ఆస్తులు, రక్షణ, ప్రొటెక్షన్గా కూడా పనిచేస్తుంది. ఇవన్నీ పిల్లర్ నంబర్స్. గతంలో మనం చెప్పుకున్నాం 1, 4, 5, 6, 9 ఉండాలని. ఎండింగ్లో ఏ నంబర్స్ ఉండకూడదు. లాస్ట్ 10th digit అంటే 0 కానీ 4, 7, 8 struggling numbers and low frequency numbers అయినటువంటి 1, 2, 3 ఉండకూడదు. ఎప్పుడైనా సరే mobile number ending last digit rising number ఉండాలి. అవి కూడా 3 నంబర్సే. 4 నంబర్ ఉండకూడదు, 7 ఉండకూడదు, 8 ఉండకూడదు, 0 ఉండకూడదు, 1, 2, 3 కూడా ఉండకూడదు. ఏ నంబర్స్ ఉండాలి ఎండింగ్లో? 5 నంబర్ ఉండొచ్చు, 6 ఉండొచ్చు, 9 ఉండొచ్చు. ఇవే 5, 6, 9తో ఎండ్ అయితే వెరీ వెరీ ఎక్సలెంట్ ఉంటుందండి. అదేవిధంగా 4th position, 5th position, 6th పొజిషన్లో 0 కానీ 8 రాకుండా చూసుకోండి. అంటే మీ మొబైల్ నెంబర్ 10 డిజిట్స్ ఉంటాయి కదా, ఈ 10 డిజిట్స్లో 4th position, 5th position, 6th position 0, 8 రాకుండా చూసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 4th పొజిషన్లో 0 గనక ఉంటే 4th position is money attraction number, అక్కడ 0 అయిపోతుంది. 5th position business number, బిజినెస్లో 0 కానీ 8 కానీ ఉండకూడదు. 8th అదేవిధంగా 6th position family, మీరు వాడుతున్న మొబైల్ నంబర్లలో ఎగ్జాక్ట్లీ 6th పొజిషన్లో 0 కానీ 8 కనుక ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు చివరికి విడాకుల దాకా వెళ్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రూల్స్ అన్ని గత వీడియోలో చెప్పుకున్నాం. ఇప్పుడు ఏంటి అంటే టోటల్ మొబైల్ నంబర్లు కూడితే ఏవి వస్తే చాలా ప్రమాదకరం.
ఓకే.
ఇటువంటి మొబైల్ నంబర్లు కనుక మీ మొబైల్ నంబర్ 10 డిజిట్స్ మీరు కూడినప్పుడు వస్తే ఇమ్మీడియట్లీ తీసేయడం చాలా మంచిది. మీకు జరుగుతున్న అనేక నెగిటివ్స్ అన్నీ మీ మొబైల్ నంబర్ ద్వారానే జరుగుతుందని మీకు తెలియదు. కాబట్టి ఏ నంబర్స్ రాకూడదు. 36 కానీ 63 కానీ రెండు సేమ్ ఫ్రీక్వెన్సీ ఉన్న నంబర్లే. 3 + 6 9, 6 + 3 9.
9.
ఇవి చాలా డేంజర్ అండి. ఈ రెండు కాంబినేషన్స్ డేంజర్. ఎందుకంటే మూడో నంబర్ అనేది గురువు, ఆరో నంబర్ అనేది శుక్రుడు. అంటే Jupiter and Venus both are opposite planets. Very very important. 3 6, ఈమెమో గురువు, ఇదేమో శుక్రుడు. అంటే మూడో నంబర్ వచ్చేసి దేవతల గురువు, ఆరో నంబర్ వచ్చేసి రాక్షసుల గురువు. ఇద్దరు ఒకే దగ్గర ఇమడలేరు. కాబట్టి ఎవరి మొబైల్ నంబర్లలో అయినా 3 6 కాంబినేషన్ కానీ 6 3 కాంబినేషన్ ఉన్నా కూడా భార్యాభర్తల మధ్య చాలా గొడవలు జరుగుతాయి. చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ మొబైల్ నంబర్ టోటల్ కూడినప్పుడు ఈ రెండు ఉంటే వెంబడే తీసేయండి. 52 5 and 2 combination అంటే 7 వస్తుంది. ఇది సన్యాసి సంఖ్య అంటారండి. మీ మొబైల్ నంబర్ టోటల్ కూడినప్పుడు కనుక 52 వచ్చిందంటే అన్నీ ఉన్నా మీ దగ్గర ఏది లేనట్లే ఫీల్ అవుతారు, ఏది ఉండదు మీ దగ్గర. అన్నీ ఉండి అల్లుడి నోట్లో శని అంటారు కదా, సేమ్ అలాగే ఉంటుంది వాళ్ళ జీవితము. మీకు అన్ని చివరికి అన్నీ పోతాయి, మీ దగ్గర ఏముండవు. 52 టోటల్ మొబైల్ నెంబర్ ఉంటే. అదేవిధంగా 44 కానీ 53 కానీ 62 కానీ 71 కానీ ఇవన్నీ 8 నెంబర్ సిరీస్. మీరు వాడుతున్న మొబైల్ నెంబర్లో 8 ఉంటే హార్డ్ వర్క్ ఎక్కువ, రిజల్ట్ తక్కువ, slow settlement, financial problems, health problems, plus court కేసులు ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఈ 8 నెంబర్ సిరీస్లో మొబైల్ నెంబర్ ఉంచుకోవద్దు. 43 కనుక మీరు వాడుతున్న మొబైల్ నెంబర్లో ఉంటే ఫ్యామిలీ లైఫ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు, సన్యాసి మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇటువంటి మ్యారేజ్ డేట్లు కానీ మొబైల్ నెంబర్ ఉంటే. అదేవిధంగా 48 and 49, 49 మొబైల్ నెంబర్ కనుక మీరు వాడితే యాక్సిడెంట్లు ఎక్కువగా అవుతాయి. 49 ప్రమాదాల్ని సూచించే సంఖ్య అండ్ ఇంజురీస్ అండ్ యాక్సిడెంట్ని సూచించే సంఖ్య. అదేవిధంగా 48 is a suicidal number అంటారు న్యూమరాలజీలో. ఇటువంటి వ్యక్తికి ఈ డేట్ ఆఫ్ బర్త్కు సంబంధించి 48 కనుక నంబర్ ఉంటే నెగిటివ్ థింకింగ్స్ ఎక్కువగా వస్తుంటాయి. ఈ జీవితం ఇంతేనా, ఇంకే మీ టోటల్ మొబైల్ నెంబర్ యాడ్ చేసినప్పుడు 10 డిజిట్స్ 48 వస్తే చాలా చాలా ప్రమాదం అండి.
మొబైల్ నెంబర్ యాడ్ చేస్తే 48 రావడం.
నెగిటివ్ థింకింగ్ ఎక్కువ, లైఫ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు వీళ్ళకి. ఇంకా చాలే ఈ లైఫ్, ఇంకా ఇంతేలే అనుకుంటారు. ఈ జీవితం ఎందుకు పుట్టామో, మనం ఏంటి, ఇంకా మనం ఏం సాధించలేమా, ఎందుకు మనకు ఇలా జరుగుతుంది, ఎవరు ఎందుకు హెల్ప్ చేయడం లేదనేది ఉంటుందండి. 67 అనేది ఈ 6 + 7 13 అవుతుందండి. 13 అనేది ప్రమాదాలు, కోర్టు కేసులు, చిక్కులు, అసహనం.
ఇలా అన్నీ జరుగుతాయి. కాబట్టి మీరు వాడుతున్న మొబైల్ నెంబర్ టోటల్ కూడినప్పుడు ఈ నెంబర్ వస్తే వెంబడే తీసేయండి. మార్కెట్లో చాలా నంబర్స్ అందుబాటులో ఉంటాయి. మొబైల్ నెంబర్ మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ని పరిగణలోకి తీసుకోవాలి. మీరు చేస్తున్న ప్రొఫెషన్ ఏంటి, మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నారు, మీడియాలో ఉన్నారా, సినిమా రంగంలో ఉన్నారా, పొలిటికల్గా ఉన్నారా, డాక్టర్సా, ఇంజనీర్సా, ఎడ్యుకేషన్ సిస్టమా, రియల్ ఎస్టేట్లో ఉన్నారా, ఫారిన్ కల్చర్కి వెళ్తున్నారా, ఎలా మీరు ఏమున్నారు, మీ ప్రొఫెషన్ని బట్టి మొబైల్ నెంబర్ తీసుకున్నప్పుడే మీరు సక్సెస్ అవుతారు. చాలామంది అందరూ ఒకే రకమైన నంబర్స్ తీసుకుంటారండి. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎర్త్కి సంబంధించిన నంబర్స్ వాడాలి. వాళ్ళ బిజినెస్ అంతా దేని మీద పనిచేస్తుంది? రియల్ ఎస్టేట్ మీద పనిచేస్తుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎర్త్ నంబర్ వాడాలి, 258 వాడాలి. అప్పుడు చాలా చాలా బాగా కలిసి వస్తుంది. కాబట్టి నెగిటివ్ నంబర్స్ మాత్రం వాడకండి. నెగిటివ్ నంబర్స్ వాడితే మీరు పడుతున్న అనేక రకాల స్ట్రగుల్స్, డిస్టర్బెన్సెస్, హార్డ్ వర్క్ అన్నింటికి కారణం మీ మొబైల్ నెంబర్. అది మీకు తెలియదండి. ఎందుకంటే ఇప్పుడు డిజిటల్ మీడియా మొత్తం connect only with mobile number. Me PhonePe కావచ్చు, గూగుల్ పే కావచ్చు, బ్యాంక్ అకౌంట్లలో కానివ్వండి, ఆధార్ కార్డులు అంతా ఫోన్ నంబరే ఇంపార్టెంట్.
Phone number.
మరి ఎంత ఇంపార్టెంట్ ఉన్నప్పుడు మీరు ఎంత లక్కీ నంబర్ వాడాలి? కాబట్టి లక్కీ నంబర్ వాడినప్పుడే మొబైల్ నంబర్లలో పాజిటివ్ ఉంటుంది. అన్లక్కీ వాడినప్పుడు, టోటల్ నెగిటివ్ నంబర్ ఉన్నప్పుడు మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా కలిసి రాదు. ఒక్కసారి మొబైల్ నంబర్ వాడి చూడండి, లక్కీ నంబర్ మీ లైఫ్లో 100% లక్ని అట్రాక్ట్ చేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదండి. పాజిటివ్ నంబర్స్ తీసుకోండి, లైఫ్ని పాజిటివ్గా జీవించండి.
Thank you sir.
Thank you అండి.